సహోదరులు భక్తి సింగారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. యెహోవా చెప్పినవన్నీ చేయుచు విధేయులమై ఉందుము. నిర్గమ 24:7. దేవుడు అబ్రహామును పరిశోధించెను, అనగా అతనిని పరీక్షించెను. ఆదికాండం 22:1. నీవు దేవునితో స్నేహమును అనుభవించవలెననిన దేవుడు పెట్టు పరీక్షలన్నిటిలో పరీక్షించబడుటకు నిన్ను నీవు రుజువుపరచుకొనుటకు సిద్ధముగా నుండవలెను. గడియారమును తయారు చేయునప్పుడు దానిలో ఉపయోగించు లోహపు తీగను అనేక విధములైన పరీక్షల ద్వారా తీసుకుని వెళ్ళిన తర్వాతనే దానిని ఉపయోగించెదరు. ఆ విధముగానే దేవుడు భూమి మీద మన పరిచర్య ఏమో ఎరిగినవాడై దానికి మనలను తగిన వారిగా సిద్ధపరచుట కొరకై అనేక రకములైన పరీక్షలను మన జీవితంలో అనుమతించును. విశ్వాసులముగా మనము నా జీవితంలో ఇది ఎందుకు జరిగినది, అది ఎందుకు జరిగినది అని ప్రశ్నించరాదు. దేవుని అనుమానించరాదు. దేవుని స్నేహితునిగా నుండవలెనని కోరిక ఎడల ఎంత కఠినమైనదైనను ప్రతి పరీక్ష మన జీవితంలో తప్పక అవసరమై ఉన్నది. కొన్ని పరీక్షలు మిక్కిలి కఠినముగా నుండును. అప్పుడు శత్రువు నీ గత పతనములను బట్టి దేవుడు నిన్ను శిక్షించుచున్నాడని మనకు సలహా ఇచ్చుచుండును. దేవుని ఉద్దేశమును నీవు అర్థము చేసుకుని ఎడల ప్రభు నిన్ను సంపూర్ణముగా క్షమించునని జ్ఞాపకము చేసుకొనుము. నీవు నీ పాపములను ఒప్పుకొని దేవునితో మనుషులతో సరిచేసుకుని ఎడల దేవుడు నీ పాపములను క్షమించి వాటిని కప్పివేసి కడిగివేయును. ఆయన కృప ఆ క్షమించబడిన పాపములను మరలా త్రవ్వి బయటకు తీయదు. ఇతరులతో విషయములు సరిచేసుకొని దేవునికి విధేయుడివై నీ పశ్చాత్తాపము విషయంలో, నీ ఒప్పుదల విషయంలో ఆయనకు నమ్మకముగా యథార్థముగా నుండుటే నీ పని. ఆ తర్వాత దేవుడే ఆయా పరీక్షల ద్వారా నిన్ను రుజువుపరచనిమ్ము. ప్రపంచ చరిత్రలో దేవుని పరిశుద్ధులు అనేక విధములుగా పరీక్షించబడి నమ్మకస్తులుగా రుజువుపరచబడిరి. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాము చిత్తము ప్రభువా అని పలికెను. ప్రారంభంలో అతడు అంత త్వరగా జవాబిచ్చడివాడు కాడు. కానీ కొన్ని సంవత్సరములుగా దేవుని స్వరము వినుటకు సిద్ధపరచబడెను. దేవుడు మాట్లాడాను. అతడు విని వెంటనే జవాబిచ్చెను. అతడు ప్రభువా, నాకు 5 లేక 10 నిమిషముల సమయమేమో అని అనలేదు. చాలామంది కూడికలో కానీ, మౌన ధ్యాన సమయంలో కానీ, ప్రార్థన సమయంలో కానీ దేవుడు మాట్లాడుట విందురు. కానీ వారు ప్రభువా, నాకు 10 నిమిషములు సమయమేమో, నా ప్రియమైన భార్యను అడిగి నీకు సరైన జవాబు ఇచ్చేదను. ఆమె చాలా మంచి భార్య, ప్రపంచంలోనే శ్రేష్ఠురాలైన స్త్రీ. దయచేసి దేవా కొన్ని నిమిషములు ఆగుము, ఆమె అనుమతి తీసుకుని అప్పుడు వచ్చేదను అని అనిద్దరు.
చాలా కుయుక్తితో సాతాను అనేక మంది దేవుని సేవకులను, బోధకులను, విశ్వాసులను మోసగించెను. వారు ఒక వ్యక్తినో, ఒక స్త్రీనో, బంధువులను తమకు దేవునికి మధ్యలో తీసుకుని వచ్చెదరు. కానీ అబ్రహాము చిత్తము ప్రభువా అనెను. అనగా, ఓ దేవా, నేను సంపూర్ణముగా సిద్ధముగా నున్నాను, నీవు చెప్పుము, నేను తప్పక చేయుదును. ఒకవేళ నీవు దేవుని స్వరమును స్పష్టముగా వినని యెడల కనిపెట్టుము. ఎందుకనగా కొన్ని సంవత్సరములలో దేవుని చిత్తమును తెలుసుకొనుటకు ఒక నెల, 2 నెలలు లేక ఇంకా ఎక్కువ సమయం పట్టవచ్చును. కానీ దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడి ఆజ్ఞాపించిన యెడల నీవు వెంటనే ఇదిగో నేను సిద్ధముగా నున్నాను అని పలకవలెను.